అన్నయ్య తప్పకుండా వస్తాడంటావా?
హాయ్ పెళ్లి కూతురా, పెళ్లి కళ్ళ మొహం మీద డాన్స్ చేస్తుంది. కంగ్రాట్స్.
అన్నయ్య ఎక్కడా?
ఏమో ఎవరికి తెలుసు. ఎరా మీకేమైనా తెలుసా?
అన్నయ్య రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా?
రానా?
చాలా సంతోషం. సుధా వాళ్ళు వచ్చేసారు. మీరు ఉండండి, నేను వచ్చేస్తాను.
అలాగే.
రండి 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 రండి.
నమస్కారం అన్నయ్య గారు. నమస్తే. నమస్కారం అండి, రండి.
ఏం బాబు ఎవరిని వెతుకుతున్నావు?
అది మా ఫ్రెండ్ అంకుల్. ఒరే రారా. అంకుల్, ఇతను నా బెస్ట్ ఫ్రెండ్ అశోక్, నా కాబోయే మావగారు.
రా బాబు.
రారా.
అయ్యా, ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు.
మంచి ముహూర్తమే పెట్టండి.
శుభం శుభస్సు శీఘ్రం. ధ్రువంతే రాజా వర్ణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతింద్రశ్చాగ్నిశ్చ.
ఉంటాం బావగారు.
చాలా సంతోషం.
అలాగే వెళ్ళొస్తాం అన్నయ్య గారు.
నమస్తే
నమస్తే.
చాలా సంతోషం. వస్తాం అన్నయ్య గారు.
నమస్తే.
సరే రాజేష్, నీ పెళ్లికి ఈ పంతులు గారిని పిలవాలరా.
రాజా పిలవగానే వచ్చారు, సంతోషం. కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే. నువ్వు పిలిచావా?
అంటే అంకుల్ అది పెళ్లి కొడుకు.
తెలుసు, నాకన్నీ తెలుసు. ఆ మాత్రం ఊహించలేని విధవని కాని నేను. ఏదో వంక పెట్టుకుని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు. అది కుదరదని నీ ఫ్రెండ్కి చెప్పు.
అంకుల్
ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను. దాన్ని ఆసరిగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను, పెళ్లి ఆపేస్తాను. ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే. అది ఇంకా ఇక్కడ జరగలేదు. మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని చెప్పు.
సారీ అన్నయ్య, ఇదంతా నా వల్లే జరిగింది, నా వల్లే జరిగింది. సారీ అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య. అసలు ఏం జరిగింది అశోక్?
బేసిక్గా నేను ఎమోషనల్ పర్సన్ని. ప్రేమ కోపం రెండూ ఎక్కువే. ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు. ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇద్దరిని దూరం చేసింది. నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం. ముఖ్యంగా రాజా. వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను. రాజాని ఎందుకు కొట్టావు?
ఈ రోజు ఏం ఫిగర్లు దొరికాయిరా.
అమ్మాయి ఫోటోలు తీస్తావా? అమ్మాయి ఫోటోలు నిన్ను
అబ్బబ్బబ్బబ్బా, ఏం ఫిగర్ రా, అదిరింది.
రే శేఖర్, ఆగరా. అమ్మాయిల ఫోటోలు తీయడం చాలా తప్పురా.
ఏ ఊరుకరా, దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా?
ఇంటర్నెట్లో పెడతావా? నీ ఫోటోలు నేను పెడతాను. బట్టలు ఇప్పు, ఇప్పు, బట్టలు ఫోటోలు తీయరా, తీరా ఫోటోలు తీ.
రే సెల్లివ్వరా.
అమ్మా బాబు లేని అనాథ నా కొడుకువి, అదేదో నీ చెల్లెలైనట్టు ఫీల్ అవుతావేంట్రా?
అనాథంతా ఆడు అనాథేలా అవుతాడు రా. వాడికి నేనున్నాను. కొడతారా అందరు కలిసి? నిన్ను చంపేస్తాను ఈరోజు. వదులు వదులు, రారా నా కొడకా, రేయ్ వదురా.
ఒక్కడిని చూసుకొడతారా, నీ అంతు చూస్తాను రా.
వంద మంది తెచ్చుకోరా. నీ అబ్బా, వదురా వదులు. అసలు నిన్ను కొట్టాలి. ఆ నిన్ను కొడితే నాకు చెప్పకుండా ఉంటే నాకు తెలియదు అనుకున్నావా?
నువ్వు ఇలా ఆవేశపడతావని చెప్పలేదురా.
ఆవేశం ఏంట్రా?
ప్లీజ్ అశోక్, కూల్. ఇవాళ పండగ, అందరు నీకోసం వెయిట్ చేస్తుంటారు. Please cool down, please.
అబ్బబ్బబ్బా, పండగ పూట ఒకసారి కాదురా, రెండు సార్లు తలంటి పోసుకోవాలి.
ఏంటో నీ చాదస్తం చంపేస్తున్నావు. అమ్మా, నువ్వు ముసలిదాన్ని అయిపోయావు.
నేను ముసల్దాన్నా? ఉండు నీ పని చెప్తాను. ముసల్దాన్నంత ముసలి
అమ్మా అబ్బబ్బా, నేను తుడుచుకుంటానులే.
అబ్బబ్బబ్బా, నన్ను తొడవు నీ నాన్న.
రేయ్ ఆగు, ఎక్కడికి వెళ్ళావు?
అదే నాన్న, మన ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా, చూసొద్దాం వెళ్ళాను.
అబద్ధాలొద్దు. ఎక్కడికి వెళ్ళావు? వాడిని ఎందుకు కొట్టావు?
అయ్య బాబోయ్, ఇప్పుడేగా దీన్ని కొట్టింది. ఈ ఇన్ఫర్మేషన్ మనకంటే ముందు ఎలా వచ్చింది?
ఎరా మాట్లాడవే, ఎందుకు కొట్టావు?
ఆ వాడు చేసిన తప్పుకి కొట్టం కాదు నాన్న, తన్నాలి.
చెప్పాడురా, ఆ సాయం నువ్వు తన్నావని కూడా చెప్పాడు.
వాడా? అది మొన్నటి కేసు కదా, ఈ రోజు కొట్టింది వీడిని కదా.
వీడేడు ఇంకొకడా?
ఆ వాడే వీడు, వీడే వాడు, వాడు వీడు ఒకటే నాన్న.
కన్ఫ్యూజ్ చేయొద్దు. ఎందుకు కొట్టావు?
వాడేం చేశాడో తెలుసా?
ఆ కారణం నాకు అనవసరం. నువ్వు కొట్టావా లేదా?
కొట్టాను. వాడు చేసిన పనికి నేనే కాదు, ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు.
నేను కొట్టనురా. వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను. దానికి పోలీసులు ఉన్నారు, చట్టం ఉంది.
అబ్బబ్బబ్బా, పండగ పూట కూడా ఎందుకురా ఈ గొడవలు? వాడికి తలంటి స్నా.
నువ్వు ఆగవే. ముందు నేను వాడి తలంటేనే తర్వాత నువ్వు అంటొచ్చు. ఇంకెప్పుడు మారతావురా? చిన్నప్పటి నుంచి గొడవలే, కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే, ఒకసారి కొట్లాడలు జైలుకి వెళ్ళొచ్చావు. ఇంకా బుద్ధి రాలేదా నీకు? పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన వాడు మన వంశంలో ఎవడు లేడు.
ఎందుకు వెళ్ళలేదు? మీ నాన్న కూడా జైలుకు వెళ్ళిన వాడే.
ఆయన సంగతి వేరు, ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపలికి వెళ్ళాడు.
ఆయన వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు, స్ట్రీట్ ఫైట్ చేసి జైలుకు వెళ్ళాడు. నాతో చెప్పండి.
సరే వదిలే, సగం నీ వల్ల చెడిపోతున్నాడు.
అబ్బబ్బా, వదిలేరా, వాడు వయసు ఎంత?
నానా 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 తప్పైపోయింది నాన్న, ప్లీజ్ నాన్న, ఇంకెప్పుడు గొడవలకి వెళ్ళను నాన్న, ప్లీజ్ నాన్న, వదిలే నాన్న, క్షమించండి నాన్న, నానా నానా నానా.
రే నాన్న, నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా. నువ్వు మంచి పొజిషన్లో ఉండాలనేదిరా నా కోరిక. చూడు, ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతుందిరా. గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేదిరా నా తాపత్రయం.
అబ్బో, ఏమిటో నీ తాపత్రయం. తప్ప చూడరా, నువ్వు వాడి మాట వినకు.
మా
ఎవడైనా తప్పు చేస్తే ఎర్రగా తీసేయ్. పదా.
రే వదలరా, వద్దు వద్దు, నాకు టపాయకాలంటే భయం రా. రే
ఎలా ఉంది మరి కదా?
నానమ్మ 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 ఏమైంది?
రే త్వరగా వెళ్ళరా. రేషవ్ ఏమైందిరా?
ఒక్క నిమిషం నాన్న.
త్వరగా రారా.
రే శేఖర్, చెప్పేది విను, రిక్వెస్ట్ చేస్తాను, పక్కన తప్పుకోండి రా.
రే నానా,
నువ్వే చెప్పావు కదరా వంద మందిని తీసుకురమ్మని. ఇదిగో ఈ పది మంది దొరికారా.
రే మా నాన్నమ్మకి సీరియస్ గా ఉంది, దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ప్లీజ్ రా.
రే
కొట్టుకుందాం రారా.
రే నేను చెప్పేది వినరా, దయచేసి వెళ్ళిపోరా.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అశోక్ ఏమైంది?
నాన్న ఏం లేదు నాన్న, నాన్న మీరు వెళ్ళండి.
వీళ్ళు అలా కాదు, నువ్వు ఉండు.
నాన్న
ఏమంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
నన్నేడు పొద్దున కుక్కను కొట్టినట్టు కొట్టాడు. వీడికి స్ట్రాంగ్ రెస్పాన్స్ ఇచ్చిపోదామని వచ్చాను.
ఇదిగో చూడండి, మీ గొడవలు మాకు అర్థం కావట్లేదు. మా అమ్మగారికి సీరియస్ గా ఉందండి.
మేము సీరియస్ గానే ఉన్నాం. ఏరా
వీడి తరపున నేను క్షమాపణ అడుగుతానండి.
నాన్న
నువ్వు ఉండరావు ఉండరావు. ఏమంటే నేను క్షమాపణ అడుగుతాను.
ఆడ బదులు నువ్వు తన్ను తింటావా? తింటావా?
రే రే అశోక్, రే అమ్మ అక్కడ, రే రే ఆపండ్రా, రే అమ్మ వద్దురా తల్లి, రే
సారీ అండి, పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు.
వద్దు వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు, వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు. గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా. ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మని చంపేశావు.
నాన్న
నాన్న అనొద్దు, నాన్న అనొద్దు, వెళ్ళిపోరా పో. నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను, నా భార్యని, నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తావు.
నాన్న అది కాదు.
వెళ్ళిపోరా, వెళ్ళిపో. ఈ రోజు మా అమ్మే కాదురా, నా కొడుకు కూడా చచ్చిపోయాడు. వెళ్ళిపోరా, మా నుంచి దూరం వెళ్ళిపో. నువ్వు లేవు, చచ్చిపోయావు. లేడు.
మనకు కొడుకు లేడు, లేడు, చచ్చిపోయాడు.